తెలంగాణలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఆకర్షించేందుకు Congress వేగవంతం చేస్తుంది. అయితే ఇప్పటికే కొందరు Congress లో చేరగా మరికొందరు టచ్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇదే సమయంలో Congress కు ధీటుగా బీజేపీ రంగంలోకి దిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ట్రాప్ చేస్తుంది. తాజాగా ఢిల్లీ కేంద్రంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే బీజేపీ ఎంపీతో సుదీర్ఘ మంతనాలు, వరుస చర్చలతో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల ఈడీ దాడులు ఎదుర్కొన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి బీజేపీతో టచ్లోకి వెళ్లినట్లుగా జోరుగా ప్రచారం సాగుతుంది. ఇక మహిపాల్ రెడ్డి ఆకస్మికంగా ఢిల్లీ పర్యటనకు వెళ్లడంతో ఈ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బుధవారం జహీరాబాద్ మాజీ ఎంపీ బీజేపీ నాయకుడు బీబీ పాటిల్తో మహిపాల్ రెడ్డి సమావేశం కావడం కూడా ఆయన బీజేపీ వైపు అడుగులు వేస్తున్నట్లుగా అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే గతంలో బీఆర్ఎస్ తరపున రెండుసార్లు జహీరాబాద్ ఎంపీగా పనిచేసిన బీబీ పాటిల్తో మహిపాల్ రెడ్డికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇక తాజాగా పార్లమెంటు ఎన్నికల్లోనూ బీజేపీ ఎంపీ అభ్యర్థి Raghunandan Rao పటాన్‌చెరు నియోజకవర్గంలో 1,00,000కు పైగా ఓట్లు సాధించడంతో ఓటు బ్యాంకు మొత్తం బీజేపీ వైపు మళ్లిందన్న సంకేతాలు కనిపించాయి. బీఆర్ఎస్ ఏకంగా మూడో స్థానానికి పడిపోవడంతో తమ రాజకీయ భవిష్యత్తు ఏమిటన్న ప్రశ్న స్థానిక బీఆర్ఎస్ నేతల మెదల్లో తొలుస్తుంది. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో సైతం ఇదే ఫలితాలు వస్తే క్యాడర్ మిగలదన్న వాదన వ్యక్తమవుతుంది. ఇక ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి తొలుత Congress లో చేరుతారని ప్రచారం జరిగినా ఈడీ సోదాల తర్వాత పరిణామాలు వేగంగా మారుతున్నాయి. చేరికలు ఉంటాయా? పటాన్‌చెరు నియోజకవర్గంలో తన ప్రధాన అనుచరులుగా చెప్పుకునే వారికి సైతం చెప్పకుండా ఆయన ఢిల్లీకి వెళ్లారు. కేవలం కేసు పని మీద న్యాయవాదులను కలిసేందుకే వెళ్లినట్లుగా ఆయన అనుచరులు చెబుతున్నా బీజేపీ నేత బీబీ పాటిల్తో మంతనాలకు సంబంధించిన మాత్రం సమాధానం కరువైంది. అంతేకాకుండా బీజేపీ సంగారెడ్డి ముఖ్య నాయకుడు సైతం ఎమ్మెల్యే వెంట వెళ్లడం అనుమానాలకు మరింత బలపడేలా చేస్తుంది. మహిపాల్ తొలుత Congress లో చేరేందుకు ప్రయత్నాలు చేశారని, కానీ ఆయన ప్రయత్నాలను స్థానిక Congress నాయకులు తీవ్రంగా వ్యతిరేకించడంతోనే ఆయన వెనక్కి తగ్గారని సమాచారం. దీంతో మహిపాల్ పార్టీ మార్పు పైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడనేది స్పష్టత రావాల్సి ఉంది.